క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దానియేలు 11వ అధ్యాయం 32వ వచనం. ప్రభువు యుద్ధశూరుడై ఉన్నాడు. ఆయన పేరు యెహోవా. ఆయన ధ్వజం క్రింద ఉండే నిమిత్తం లెక్కించబడిన వారందరికీ ఆయన గొప్ప నాయకునిగా ఉన్నాడు. యుద్ధం కొరకు ఆయన వారికి మంచి తర్ఫీదు ఇస్తాడు. గొప్ప శక్తిని, పరాక్రమాన్ని కూడా వారికిస్తాడు. దానియేలు ఈ గ్రంథాన్ని వ్రాసే రోజులు చాలా భయంకరమైనవి. అలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలు అన్ని విషయాల్లో క్షేమంగా ఉంటారని వాగ్దానం ఇవ్వబడింది. వారు బలవంతులుగాను ధైర్యవంతులుగాను ఉండి బలిష్ఠుడైన శత్రువును ఎదిరిస్తారు. మనం దేవుని ఎరిగిన వారమై ఆయన శక్తిని, ఆయన విశ్వాస్యతను, మార్పులేని ఆయన ప్రేమను పూర్తిగా అర్థం చేసుకుని ఆయన పక్షంగా ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన స్వభావమే మనకు గొప్ప ప్రోత్సాహాన్నిస్తుంది. ఆయన కొరకు బ్రతికేలా, ఆయన కొరకు ప్రాణాలను అర్పించేలా ఆయన గుణాతిశయములు మనకు ఉత్తేజాన్నిస్తాయి. ఆయనతో అతి సన్నిహితమైన సహవాసం కలిగి ఉండి ఆయన గూర్చి బాగా ఎరిగి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అప్పుడు మనం ఆయన పోలికలోనికి మారిపోతాం. సత్యం, నీతి కొరకు నిలబడతాం. దేవుని ముఖాన్ని చూచి ఉత్తేజం పొందినవారు ఏ మనిషి ముఖాన్ని చూసి జడవరిక. మనం ఆయనతో నివసిస్తే ఆయనలోని వీరోచిత గుణాలను, ధైర్య సాహసాలను సంపాదించుకుంటాం. అప్పుడు శత్రు ప్రపంచం అంతా కలిసి ఒక నీటి బొట్టులా కనిపిస్తుంది మనకు. లెక్కలేనంతమంది మనుషులు మన ముందు పంక్తులు తీర్చి నిలబడినా, చివరికి దయ్యాల సమూహాలు మన ముందు నిలబడినా, దేవుని కంటికి కనబడినట్లే మన కంటికి కూడా వారు చిన్నగా కనిపిస్తారు. దేవుని దృష్టికి వారంతా మిడతల్లాగే ఉంటారు కదా, మన దృష్టికి కూడా వారు అలాగే ఉంటారు. వేషధారణ అబద్ధం నిండి ఉన్న ఈ రోజుల్లో నేను సత్యం కొరకు వీరునిగా నిలబడి గొప్ప కార్యాలు చేస్తే ఎంత బాగుంటుంది.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.